వార్త, ఘోర ప్రమాదం, 28 మంది కన్నుమూత అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది మన వీడియోలో తెలుస్తుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, మీరు లైక్ చేయండి. వివరాలకు అయితే వెళ్ళిపోతుంది. పాలస్తీనాపై ఇజ్రాయెల్ మరోసారి దాడులకు పాల్పడింది. బుధవారం అర్ధరాత్రి ఇజ్రాయెల్ వైమానిక దళం గాజా స్ట్రీట్ను లక్ష్యంగా చేసుకొని దాడులు చేసినట్లు తెలుస్తుంది. ఇందులో 28 మంది చనిపోయారని, ప్రాణాలు కోల్పోయారని గాజా డిఫెన్స్ ఏజెన్సీ తెలిపింది. గాజాలో 12 మంది, ఖాన్ యూనిస్ ప్రాంతంలో 10 మంది మృతి చెందినట్లు హమాస్ చెప్పింది. దాడులపైన ఇజ్రాయెల్ కూడా మాట్లాడింది. హమాస్ ఉగ్రవాదులు తమ దేశంపైన దాడికి పాల్పడేందుకు ప్రయత్నించడంతోనే స్ట్రైక్ చేపట్టినట్లు ఇజ్రాయెల్ మిలిటరీ చెబుతుంది. ఇజ్రాయెల్ బాంబు దాడిలో కనీసం 77 మంది పాలస్తీన్లు గాయపడ్డారని గాజాలో పాలస్తీన్ల ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. గత నెలలో అమల్లోకి వచ్చిన అమెరికా మధ్యవర్తిత్వంలో కాల్పుల విరమణ అతిపెద్ద ఉల్లంఘన ఇదని అంటున్నారు. ఇజ్రాయెల్ ఖాన్ యూనిస్ ఏదైతే సమీపంలో దక్షిణ గాజాలోని అల్ మవాసి ప్రాంతంలో సహా 3 నిర్దిష్ట ప్రదేశాలను లక్ష్యంగా చేసుకొని దాడులు చేసిందని చెబుతూ ఉన్నారు. ట్రంప్ తీర్మానాన్ని ఆమోదించిన ఐక్యరాజ్య సమితి. మరోవైపు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇక కోసం అంటే గాజా కోసం 20 మంది అంటే 20 అంశాల శాంతి ప్రణాళికలు రూపొందించారు. తాజాగా అమెరికా రూపొందించిన ముసాదా తీర్మానాన్ని ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి సోమవారం ఆమోదించింది. ప్రతిపాదనకు అంతర్జాతీయ ఆదేశం లభించి అయితే తీర్మానానికి అనుకూలంగా 13 ఓట్లు వచ్చాయి. అయితే రష్యా, చైనా ఓటింగ్కు దూరంగా ఉన్నాయి. దీంతో గాజాలో అంతర్జాతీయ స్థిరీకరణ దళం లేదా ISFA అనగా ఏర్పాటు అధికారం వస్తుందని దీని గురించి అమెరికా అధ్యక్షుడు మాట్లాడుతూ ISFలో చేరడానికి సుముఖత వ్యక్తం చేశాయని తెలిపారు. ఈ దళం గాజాలో ప్రవేశించడం, సైనిక నిరాయుధీకరణ చేయడం, కీలక ప్రాంతాలను భద్రపరచడం, మానవతా సహాయం అందించడం, మద్దతు ఇవ్వడం వంటివి పనులు చేస్తుంది. ఇజ్రాయెల్ ఈజిప్ట్తోనూ తన కార్యకలాపాలు